మనం 21వ శతాబ్దంలో ఉన్నాము. మనము చదువుతున్నటువంటి వాక్య భాగము ఇప్పటికీ 3400 సంవత్సరాల క్రితం మాట. 3400 సంవత్సరాల క్రితం ప్రపంచం బార్బేరియన్ కండిషన్స్లో ఉంది. జాతులు దేశాలుగా పిలువబడ్డాయి. ఆ జాతుల మధ్య అంతర్యుద్ధాలుండేవి. ఆ జాతులు విగ్రహారాధన చేసేవారు. వారికి దేవుడు తెలియదు. కనుక భిన్నమైన జాతులు భూమి మీద ఉన్నాయి విస్తరించిన మేరకు. ఆ జాతుల్ని దేవుడు చూచినప్పుడు వారిలో నుండి ఒక మాదిరికరమైనటువంటి జనాంగం తాను తన వాక్యం చేత నిర్మాణం చేసుకుంటూ తన యొక్క ఉద్దేశాలు నెరవేర్చే జనాంగాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుని ఎన్నిక చేసుకున్నాడు. వాళ్ళే ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులకు ఒక కట్టడి దేవుడు ఏర్పాటు చేశాడు. దాన్ని ధర్మశాస్త్రం అన్నారు. మనకు ఏ విధంగా అయితే పీనల్ కోడ్స్ ఉన్నాయో, ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, శిక్షాస్మృతి, ఆనాడు కూడా ఆ దేశానికి శిక్షాస్మృతి ఏర్పరిచాడు. మనకెట్లా కాన్స్టిట్యూషన్ ఉందో, రాజ్యాంగం ఉందో, ఆ రోజు కూడా రాజ్యాంగంగా ఈ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఇవాళ ఏ విధంగా అయితే న్యాయస్థానాలు ఉన్నాయో ఆ రోజుల్లో నాయకత్వానికి దాని నెరవేర్పు బాధ్యతలు ఇచ్చాడు. అలాగా ఇవాళ మనం ఒక విశేష ప్రపంచంలో ఉన్నాం. హైలీ సెక్యూర్డ్ జోన్లో ఉన్నాం ఇవాళ మానవులం అందరం కూడా. భూమి మీద ఉన్న 800 కోట్ల మంది కూడా వారు యుద్ధ వాతావరణాన్ని అప్పటి జాతులు కలిగి ఉన్నట్టు ఇవాళ లేం మనం. స్వేచ్ఛగా, సంతోషంగా, సమానత్వంతో దేశాల మధ్యన సంబంధాలతో కొనసాగుతుంది. This period is different. Those days were entirely different. అప్పుడున్నది ఆటవిక సంస్కృతి. ఆ ఆటవిక సంస్కృతిలో అన్యాయం ఉంది, అక్రమం ఉంది, అబద్ధం ఉంది, వ్యభిచారం ఉంది, కక్ష పగ సాధింపులున్నాయి, అణచివేతలున్నాయి.
అలాంటి ప్రజల జాతులు నివసిస్తున్న కాలంలో దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చి ఒక నీతి గల జనాన్ని తయారు చేశాడు నీతిమంతుడైన దేవుడు. దేశాలకు చట్టాలు ఉన్నాయి, చట్టాలు శిక్షలు ఇచ్చాయి. ఆ శిక్షలు ఇచ్చిన ప్రభుత్వాలు నేరం చేసినట్టు ఎలాగూ కాదో, ఇజ్రాయేల్ దేశానికి ఒక చట్టం ఉంది. ఆ చట్టములో ఉన్నటువంటి వివరాలు ఆ దేశపు ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు నేరం చేసినట్టు కాదు. Any constitution, any penal code, దాని వెనకాల రైచియస్నెస్ ఉంటుంది, సెక్యూరిటీ ఆఫ్ the nation ఉంటుంది, law and order of the nation ఉంటుంది. అర్థమవుతుందా నేను మాట్లాడుతోంది? అవన్నీ ఉంటాయి. సైనికులు ఉంటారు, వ్యాపారులు ఉంటారు, వ్యవసాయదారులు ఉంటారు. లిమిటెడ్ ప్రొఫెషన్స్ ఉండే ఆ రోజుల్లో, వృత్తులు చాలా తక్కువ ఉండే. వాటి మధ్యన హార్మోనీ రావాలి అంటే ఒక సిద్ధాంతపరమైనటువంటి ఒక కాన్స్టిట్యూషన్ కావాలి వాడు. అదే దేవుడు ఏర్పాటు చేశాడు, దాని పేరే ధర్మశాస్త్రం. మోడర్న్ సొసైటీలోకి మనం వచ్చాం ఇవాళ. వనరులు పుష్కలంగా ఉండి, ఉత్పాదక పెరిగి, ప్రపంచం మనుషులకు సరిపడా విధానాలు, తెలివితేటలు పెరిగి, అవకాశాలు పెరిగి, సాంకేతికత పెరిగి మోడర్నైజ్ అయిపోయింది ఇప్పుడు. ఈ నేపథ్యంలో కూడా మన దేశాల్లో ఎవరి దేశానికి వాళ్ళకి పీనల్ కోడ్స్ ఉన్నాయి, ఎవరి దేశాలకు వాళ్ళకి కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వాటికి బద్దులై ఆ ప్రాంతం ప్రజలు జీవిస్తూ ఉంటారు. ఇండియాలోనే కాన్స్టిట్యూషన్ కలిగిన మనమే అంతర్గత పరిపాలనా సౌలభ్యం, ప్రజల అభివృద్ధి కొరకు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పాలసీస్ పెట్టుకుంటాయి. వింటున్నారా నేను చెబుతోంది? బ్రాడ్ మైండెడ్ మెసేజ్, జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఎస్సీ రిజర్వేషన్స్లో మాదిగ కులస్తులకు రిజర్వేషన్ ఇచ్చేశారు గవర్నమెంట్. వాస్తవంగా అది సుప్రీంకోర్టు వెళ్ళి ఆపారు. అది పార్లమెంట్లో చేయాల్సిన డెసిషన్. ఓట్ బ్యాంక్ కోసం చేశారు అప్పటి ప్రభుత్వం వాళ్ళు. దాన్ని కౌంటర్ చేశారు వేరొక కులస్తులు. అది ఇప్పటికీ ఈ రాష్ట్రంలోనే ఆ ట్రబుల్, ఈ రెండు రాష్ట్రాలు ఇప్పుడు విడింది కనుక ఇక్కడే ఉంది ఆ ట్రబుల్. ఆ ఫైట్ ఇక్కడ సాగుతోంది.
అర్థం చేసుకోవాలి పరిస్థితుల్ని. నేను మనవి చేస్తున్నాను. అలాగే ఇప్పుడు తెలంగాణలో చర్చెస్ ఎవరైనా కలెక్టర్ పర్మిషన్ లేకుండా పంచాయతీ వాళ్ళ పర్మిషన్తో కట్టేసుకోమన్నాడు ముఖ్యమంత్రి కేసీఆర్. ఆంధ్రప్రదేశ్లో అలా లేదు. చర్చెస్ కట్టనివ్వరు. అక్కడ చర్చి కట్టాలి అంటే అది పెద్ద యజ్ఞం. ఇవాళ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక చర్చి కట్టాలి అని అంటే దానికి అప్రూవల్ కావాలి. మనం మున్సిపాలిటీకో పంచాయతీకో అప్లై చేస్తే వాళ్ళు కలెక్టర్కి ఫార్వర్డ్ చేస్తారు. Collector no objection call for చేసిన తర్వాత నిబంధనలకు అనుసరించి సొసైటీ బేస్డ్గా చర్చి సైట్ దాని డొనేషన్ అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసి అప్పుడు పర్మిషన్ ఇస్తారు. ఇండిపెండెంట్ చర్చి కట్టడం ఇంకా ఇంచుమించుగా అసాధ్యం అయిపోతుంది. వాళ్ళు ఎవరైనా ఒక చిన్న పిటిషన్ మాకు ఇష్టం లేదని గ్రామంలో ఎవరినంటే తీసేయాలి. కానీ తెలంగాణలో they gave the freedom. మరి మనం అందరూ ఇండియాలోనే ఉన్నాం, అందరికీ అదే constitution. Facilitation of the people కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటివి ఇచ్చుకున్నారు కొన్ని గవర్నమెంట్స్. నేను చెప్పాలని ఆశిస్తుంది ఏమిటంటే, గవర్నమెంట్ తప్పు అవుతుందా చట్టాన్ని ఇంపోజ్ చేసినప్పుడు, ఇంప్లిమెంట్ చేసినప్పుడు, శాసనాలు చేసినప్పుడు? ప్రజలే కదా శాసనాలు చేసుకున్నారు. దేవుడు వారిని పాలిస్తున్నాడు ఆ దినాన. అప్పటికి వారికి రాజులు లేరు. న్యాయాధిపతులతో స్టార్ట్ అవుతాం మనం, జడ్జెస్తోని యెహోషువ అనంతరం. కాబట్టి 1000 సంవత్సరాలు అప్పుడు 940-60 సంవత్సరాలు బీసీ వచ్చేటప్పటికీ మనకి 1040 సంవత్సరాలు బీసీ వచ్చేటప్పటికి రాజులు లేరు. ఫస్ట్ కింగ్ సాల్ వచ్చాడు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు వచ్చింది 1450, అంటే సుమారుగా 500 సంవత్సరాల చరిత్రకు రాజులు లేరు. అప్పుడు ధర్మశాస్త్రం న్యాయాధిపతుల ద్వారా పరిరక్షించబడుతూ అమలు చేయబడింది. వారి ఆధ్యాత్మికత నిర్ణయం చేయబడింది. ఆ నేపథ్యంలో దేవుడు ఆయన గుణలక్షణాలను బట్టి ఆయన ప్రజల జీవిత విధానాన్ని నిర్ణయించి వారికి చట్టాన్ని ఇచ్చాడు. కనుక ఆ దేశపు చట్టాలు ఆనాటి ప్రజలకు, అక్కడి వారికి నివాస యోగ్యము, ఆమోద యోగ్యముగా దేవుడు ఏర్పాటు చేశాడు. అక్కడ నీతి న్యాయముల పరిరక్షణ, law and order control, equal opportunities, హక్కులు, విధులు, ఇవన్నీ కూడా యాజ్ it ఈజ్గా వాళ్ళు ఎట్లా మనం చేసుకున్నామో అవి అక్కడ ఇవ్వబడ్డాయి. అసలు అదే బేస్ ప్రపంచంలోని ప్రతి కాన్స్టిట్యూషన్కి law of the Moses is the root, is the root.
మనకి ఇంకా చాలా ధర్మశాస్త్రాలు ఉన్నాయి భారతదేశంలో. ఇండిపెండెంట్గా మనకు రాజ్యాంగం కల్పించినటువంటిది కాకుండా పూర్వకాలాల్లో వివిధ కాలాల్లో వివిధ రకాల ధర్మశాస్త్రాలు అమల్లో ఉన్నాయి. వాటిలో ఎన్నో లోపాలు ఉన్నాయి. కనుక వాటిని సవరిస్తూ కదా ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం రాసుకుంది మనం. ఇవాళ భారత రాజ్యాంగమే లేకపోతే ఇవాళ భారతదేశం ఎప్పుడో ముక్కచెక్కలయ్యేది, ఆ పరిరక్షణ జరిగి ఉండకపోతే. ప్రజలకు టాలరెన్స్ తక్కువ అయిపోతుంది. ఒక్కొక్క పర్యాయం ఒక్కొక్క మాస్ హిస్టీరిక్ అయిపోతారు. అటువంటప్పుడు జాతుల మీదకి లేచి చంపేసుకుంటారు. జరిగింది మయన్మార్లో, బర్మాలో ముస్లిమ్స్ను ఊచకోత కోసేశారు. ఇదంతా నెల రోజుల క్రితం. Who stopped them? ఎవరు ఆపగలిగారు? That is the government action there. ఎవడు అడగగలిగాడు? పారిపోయారు రెఫ్యూజెస్. బంగ్లాదేశ్కి వచ్చేసారు, 4-5 లక్షల మంది వచ్చేసారు. కనుక నేను మనవి చేస్తున్నాను, you should understand the God and his mind and his attributes. ఆ దినాలలో ఆయన ఇచ్చినటువంటి ఆ న్యాయం, తను ఏదైతే చేశాడో అదే ఇవాళకి కూడా న్యాయం. Conditions were changed, but the principles of the law is the same. Then God is righteous. దేవుడు నీతిమంతుడయ్యాడు, న్యాయవంతుడయ్యాడు. ఆయన చేసినటువంటి దానిలో ఒకటి రెండు చెప్తాను నా సమయాన్ని బట్టి. ఒక ఊరిలో ఒక పొలంలో ఒక డెడ్ బాడీ పడింది. Somebody was killed and murdered. Murder చేసేసారు, పడేశారు. ఎవడు చేశాడో తెలియదు. ఇవాళలాగా మనకి clues team, dogs team, police, crime police specialists ఇట్లా లేరు. ట్రైన్డ్ పోలీస్ వర్గం లేదు కదా. వాళ్ళు ఎవరైనా చూస్తే సాక్ష్యం చెబుతారు, ధైర్యంగా సాక్ష్యం చెబుతారు, భయపడరు ఆ రోజుల్లో. ఇవాళ చూసిన వాళ్ళు ఎవరు సాక్ష్యం చెప్పరు, ఇన్ని చట్టాలు ఉన్నా కూడా. అవాళ చూస్తే సాక్ష్యం చెప్పేస్తారు ప్రజలు. ఆ రోజు అప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు. ఆనాటి ప్రజలకు ఎవరైనా చంపబడి ఆ వ్యక్తి ఎవరో తెలియజేయకుండా ఒక వ్యక్తి ఒక పొలంలో పడుంటే అన్నోన్ డెడ్ బాడీ, ఆచూకీ లభించని డెడ్ బాడీ దొరికినప్పుడు ఏం చేయాల అంటే, అప్పుడు ప్రభు వారికి ఇచ్చే ఆజ్ఞ ఏమిటంటే, నియర్ బై విలేజ్ ఏంటి కౌంట్ చేయాల. రెండు గ్రామాల మధ్యలో ఒక పొలంలో ఉందనుకోండి, ఆ డెడ్ బాడీకి నియర్ బైగా ఉన్నటువంటి విలేజ్ని కౌంట్ చేసి ఆ పెద్దలు రావాలి. అక్కడ లేవీయుల యాజకుల దగ్గరకు ఒక పెయ్యను, ఇన్నోసెంట్ యానిమల్, దున్నబడకయు విత్తబడకయు ఉన్న ఏటి లోయలోనికి ఆ పెయ్యను తోలుకుని పోయి అక్కడ దాని మెడ విరగదీయాలి అన్నాడు. ఎందుకని మెడ విరగదీయమన్నాడు చెబుతాను, జాగ్రత్తగా. ఎవరు చంపారు ఈ వ్యక్తిని తెలియదు. ఆ వ్యక్తి యొక్క హత్యాపరాధం ఎవరి మీదకి వెళ్ళాలి? ఆ వ్యక్తి ఎక్కడుండి ఉంటాడు? ఈ ఊళ్ళోనో ఆ ఊళ్ళోనో ఉండున్నాడు అనుకుందాం. ఆ ఊరి మీదకు దేవుని యొక్క ఉగ్రత వచ్చేస్తుంది, వాడు దాగి ఉండలేడు. ఓల్డ్ టెస్ట్మెంట్లో గాడ్స్ జడ్జిమెంట్స్ రైట్ ఇమీడియట్గా వాళ్ళ మీదకి వచ్చాయి. అందుకనే వాళ్ళు ఏం చేయాలంటే, వాడు దాక్కుని ఉన్నాడు కాబట్టి అది దేవుడు చూస్తాడు అన్న సంగతి. కానీ as a city, as a village, ఒక గ్రామంగా మీ బాధ్యత ఏంటంటే, you all should admit that మేము నిర్దోషులం అని చెప్పుకోవటానికి, we are not the victims or we are not the murderers అనేది డిక్లేర్ చేయటానికి మీరు ఏం చేయాలంటే, మీ గ్రామం తరపున ఒక పెయ్యను తీసుకుని రావాలి. అది ఎన్నడూ దున్నబడని విత్తబడని ఏటిలోయలోకి తేవాలి. ఆ యొక్క పెయ్య కూడా పనికి పెట్టబడకుండా ఉన్నది, ఏడవనటువంటి పెయ్య అయి ఉండాలి. దాన్ని తెచ్చి మెడ విరగదీయాలి యాజకుల దగ్గరికి. దానివల్ల ఏం జరుగుతుందంటే, దానివల్ల జరిగేది ఏమిటంటే, ఆ గ్రామపు ప్రజలు తాము నిర్దోషులము అని ఆ యాక్షన్ ద్వారా తెలియచేయటం, మేము నిర్దోషులము అని తెలియచేయటం, నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషం మా మీద కొద్దు అని చెప్పి దేవుని ఎదుట కన్ఫెస్ చేయటం. అది దేవుని దృష్టిలో యథార్థమైనదిగా ఎంచబడి నిర్దోషి యొక్క ప్రాణము విషయమైన దోషం నుండి ఆ గ్రామంలో ఉన్న వ్యక్తులను పరిహరిస్తాడు దేవుడు. Otherwise God will kill all of them. అందరిని చంపేస్తాడు. లేకపోతే నరుని ప్రాణం ఎవడు తీయకూడదు. ఒక్క దేవునికే హక్కు ఉంది మానవ ప్రాణం మీద. మానవుడు కూడా తన ప్రాణాన్ని తీసుకోకూడదు. Suicide is a crime. ఆత్మహత్యాయత్నం ఎవడైనా చేస్తే వాడి మీద పోలీసులు కంప్లైంట్ బుక్ చేస్తారు. ఇది నా ప్రాణం, నేను తీసేసుకుంటాను అంటానికి కుదరదు. ఇది నా సేవకుడి ప్రాణం, నేను తీసేస్తాను. ఇది నా బిడ్డ ప్రాణం, నేను తీసేస్తాను. ఇది నా భార్య ప్రాణం, నేను తీసేస్తాను, కుదరదు. సతీ సహగమనం అనే దురాచారం భారతదేశంలో ఉండేది. భర్త చనిపోయినప్పుడు భార్యను తీసుకుని వచ్చి ఆ చితిమంటలో బలవంతాన్ని వేసి చంపేసేవాడు.
బ్రిటిషర్స్ టైంలో పరిపాలన ఉన్నప్పుడు దీన్ని రూపుమాపారు. లార్డ్ బెంటింక్ సమయంలో విలియం కేరీ గారు దానిలో ప్రధాన పాత్ర పోషించాడు. ఇవాళకి అది అమలులో ఉండి ఉంటే, నా మాట ఒక్కసారి విని జవాబు చెప్పాలి మిత్రులు, ఇవాళ సతీ సహగమనం ఆ ధర్మాల ప్రకారం, ఆ రాసినటువంటి పుస్తకాల ప్రకారం ఉండుంటే ఇవాళ మహిళకు భద్రత ఏది? ఇది ఎవడైనా మాన్పగలిగేవాడా? మనం ఆలోచన చేయాలి. అందుకే చట్టాలు రావాలి, కఠిన చట్టాలు రావాలి, మనుషుల ప్రాణానికి భద్రత కావాలి. ఏ మనిషి కూడా ఏ వివక్షత లేకుండా ప్రాణం కాపాడబడాలి. That is the priority of the nation. I'm so happy. మా కలెక్టర్ గారు, వెస్ట్ గోదావరి కలెక్టర్, ఒక ఏఎన్ఎంని సస్పెండ్ చేశాడు. పేపర్లో చదివాను నేను నిన్న. I felt so happy. ఎందుకంటే ఒకే ఇంటిలో ఇద్దరు పిల్లలు చనిపోయారట ఒక 2-3 డేస్ గ్యాప్లో. విలేజ్లో ఒక పిల్లాడు చనిపోయినప్పుడు ఇంటికి వెళ్ళి ఎందుకు చనిపోయాడు, ఏమిటి అతని సుస్థి అని ఎంక్వైరీ చేసి, ఇంకో బిడ్డ కూడా అట్లానే ఉన్నప్పుడు 3 రోజుల టైం ఉంది, ఎందుకు సేవ్ చేయాల ఆ బిడ్డని అని ఆ ఏఎన్ఎంని అక్కడ వైద్య పనిచేస్తున్న ఆవిడని సస్పెండ్ చేశాడు కలెక్టర్. ఎందుకని? The soul is important, the life is important. America దేశంలో పౌరుడి యొక్క విలువ ఎంతకైనా తెగబడతారు, ఎంత నష్టాన్ని బేరు చేస్తారు. They won't allow a citizen to die. మనలాంటి రోడ్ యాక్సిడెంట్స్ లేవేంటి అక్కడ? మనకి రోడ్ యాక్సిడెంట్స్ ఎవ్రీ 7 మినిట్స్కి ఒక యాక్సిడెంట్ అవుతుంది, చనిపోతున్నారు కదా నేషనల్ వైడ్. మరి అమెరికా దేశంలో రోడ్ యాక్సిడెంట్స్ లేవే? ఇంతకంటే ఎక్కువ వాహనాలు ఉంటే ఇంతకంటే ఎక్కువ వేగంగా వెళ్తారు. చట్టాలు అమలు బలహీనంగా ఉంది ఇక్కడ, అందుకనే రోడ్ యాక్సిడెంట్స్. రోడ్ల నిర్వహణ సరిగా లేదు, ప్రభుత్వం చేయలేదు, అందుకే రోడ్ యాక్సిడెంట్స్. ప్రమాద నివారణలు సరిగా తీసుకోలేదు, అందుకే రోడ్ యాక్సిడెంట్. 100% దాన్ని ఇంపోజ్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే ఎందుకు అవుతాయి యాక్సిడెంట్స్? అవ్వవు. నేను మనవి చేస్తున్నాను, ఈ చట్టాలు దేవుడు ఏర్పాటు చేసినప్పుడు మనుషుల ప్రాణాలకు విలువ ఇచ్చాడు. That is the God of the Bible.
He never allow a single person to die or single person to be killed. He never allow a person to kill others. It's very important. దానికి ఊరందరిని బాధ్యతను చేసి దేవుడు శిక్షిస్తాడు. వారు యథార్థంగా ముందుకొచ్చి చెప్పాలా, మాకు సంబంధం లేదు దేవా అని. ఎవరైతే హత్య చేస్తారో వాడిని దేవుడు పట్టుకుని వాడిని శిక్షిస్తాడు. That is different issue. కానీ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ the village ఏమిటి? They should respond, they should not neglect. మనకెందుకు లేవడం, చచ్చిపోయాడంట మనకెందుకు అని చెప్పి వెళ్ళిపోరండి. వాళ్ళు ఆ ఊరి మీద నిర్దోషత్వాన్ని రుజువు చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. అలా చేయటం దేవుని నియమం. Before God they should claim that they are innocent. మేము అమాయకులం ప్రభు అని చెప్పడానికి వాళ్ళు ముందుకు రావాలి. మరొక ఉదాహరణ దేవుడు ఇచ్చింది, ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని, ఆయన విలువల్ని తెలియచేసేది ఏమిటంటే, ఒక ఊరి మీద యుద్ధానికి వెళ్ళి ఆ ఊరిని ఆక్యుపై చేసినప్పుడు ఆ ఊరిలో ఒక అందగత్తె, రూపవతి, సుందరవతి కనపడింది అనుకోండి. ఎవరైనా ఇజ్రాయేలీల్లో ఎవడైనా ఆమె మీద ఆశపడితే, ఇష్టపడితే ఆవిడ్ని ఒక నెల దినాలు వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పి అక్కడి నుండి ఆవిడ తీసుకొచ్చుకోవాలి. తెచ్చినప్పుడు ఆవిడ అక్కడ ఉన్నటువంటి తన గోళ్ళు తీయించుకుని, తల క్షౌరం చేయించుకుని, చెరబట్టలు తీసేసి ఒక నెల దినాలు తల్లిదండ్రుల దగ్గర ఉండి ఆ తర్వాత ఆమె అతనికి భార్యగా వెళ్ళొచ్చు, అతడు ఆమెను భార్యగా తెచ్చుకోవచ్చు. అంటే తల వెంట్రుకలు తీసేయమన్నాడు, గోళ్ళు తీసేయమన్నాడు, ఆ వస్త్రాలు తీయించేసేయండి, అక్కడ ఆ ప్రాంతం వస్త్రాలు తీసేసేయి, కొత్త వస్త్రం ధరించమన్నాడు. అంటే ఏమిటి అంటే, ఆ ప్రాంతం నుండి ఇశ్రాయేలీయుడు ఆమెపై మనసు పడి తెచ్చుకున్నప్పుడు ఆ ప్రాంతపు ఆచార సంబంధాల విషయాల్లో నుండి, ఆ కుటుంబాల నుండి ప్రత్యేకించబడిన స్త్రీగా ఇజ్రాయేలులోకి ఆవిడ రావాలి. ఎందుకు అట్లా పెట్టాడు దేవుడు? ఇజ్రాయేలు జనాంగం 12 గోత్రాల్లో పుట్టిన వాళ్లే, కానీ ఈమె బయట నుండి లోపటికి వస్తాంది. బైబిల్లో రూతు గ్రంథం చూడండి. రూతు మోయాబీరాలు. ఆమె లోపలికి వచ్చింది. భర్త చనిపోయి విడో అయిన ఆవిడ లోపలికి వచ్చింది. బోయజు వివాహం చేసుకున్నాడు. ఆమెలో నుండి యేసుక్రీస్తు వంశం బయటకు వచ్చింది. కనుక దేవునికి ఈ జాతుల వైరుధ్యం లేదు.
జాతుల వైరుధ్యం లేదు, పాపాన్ని బట్టి ఖండనే తప్ప మనుషులను దేవుడు ద్వేషించలేదు. పాపాన్ని ద్వేషించాడు, పాపం స్ప్రెడ్ కాకుండా చట్టాన్ని ఇచ్చాడు, చట్ట ప్రకారం ప్రవర్తించమన్నాడు. ఆ స్త్రీ మీద ముఖం మొత్తి ఉన్నప్పుడు ఆమెను అమ్మకూడదు, ఆవిడ్ని తన మనసుకు నచ్చినట్లుగా పంపించేయాలి. తన మనసుకు నచ్చినట్లు ఆమెను పంపించాలి, ఆమెను అమ్మకూడదు. ఆవిడ తీసుకొచ్చుకొని భార్యగా ఉంచుకొని ఆవిడ అవమానం చేసావు కాబట్టి ఆమెను దాసిలాగా చూడకూడదు. She is a wife, she is not your servant. చూడండి, ఒక భార్య యొక్క హక్కులు ఒక బార్బేరియన్ నీతి జాతుల మధ్యన సంఘర్షణ నుండి అమలులో లేనటువంటి కాలంలో స్త్రీని హక్కులు లేనిదిగా చేసిన దినాన Bible provided rights for womens and God provided rights for the women who are weak in the society. శారీరకంగా దౌర్బల్యంతో అబలగా ఉన్న మహిళకు హక్కులు కల్పించాడు దేవుడు. ఆ హక్కులు పరిరక్షించబడటానికి ఆయన చట్టాన్ని చేశాడు. ఇవాళ మనందరం 21వ శతాబ్దంలో ఉన్నాం. ఈక్వల్ రైట్స్ ఇచ్చామా మహిళలకు? 33.5% అని అన్నాం, ఇంప్లిమెంట్ అవుతుందా? Tell me. 50% పెడదాం మహిళా బిల్లు అని అన్నారు. ఏది? అప్పుడు మహిళా బిల్లు 53% పెడితే పార్లమెంటులో మహిళా బిల్లు కనుక మీరు 50% పెడితే పార్లమెంటులో 50% ఉమెన్ ఉండాలి, ఎంప్లాయ్మెంట్స్లో 50% ఉమెన్ ఉండాలి, మిలిటరీలో 50% ఉమెన్ ఉండాలి, అన్ని చోట్ల అన్ని రంగాల్లో 50% స్త్రీలకు రిజర్వేషన్ ఇవ్వాలి. ఎక్కడిచ్చాం మనం? ఇంత చెబుతాం కదండి, ఇన్ని మతాలు అంటాం, ఇన్ని కులాలు అంటాం, ఇంత మేధావులు అంటాం, ఇంత గొప్ప గొప్ప వాళ్ళు అంటాం, స్త్రీని ఇంకా ఎందుకండి అణగదొక్కుతున్నాం మనం? మన దేశంలో ఏ సంస్కృతి ఆధారంగా ఇలా చేస్తున్నాం మనం? నేను సెక్యులర్ ఇన్ఫైనైట్ పార్టీ అని ఒక పొలిటికల్ పార్టీ ఫార్మేషన్ చేశాను, డిజైన్ చేశాను. అది డిజైన్ చేసినప్పుడు I have given 50% reservation to the women. నేను చేశాను. నాకు చాలా ఆశ్చర్యం వస్తుంది, ఎందుకంటే the Bible led me like that. Bible నన్ను నడిపించింది స్త్రీ పురుషులు సమానం. They are equal in the sight of God.
దేవుని దృష్టిలో వాళ్ళు సమానం అండి. స్త్రీ హక్కులు పరిరక్షించబడాలి. సమయం లేదు నేను వివరాలు మీకు చెప్పటానికి. స్త్రీ హక్కులు పరిరక్షించబడాలి. ఆమె దాసిగా, సర్వెంట్గా, అమ్మబట్టం, బానిసగా ఇట్లా చేయబడకూడదు. ఆవిడని భార్యగా తెచ్చుకున్నావు, భార్యగానే ఆవిడ గౌరవించాలి. లేదా ఆవిడకి స్వేచ్ఛ కల్పించి ఆవిడ మరొక పురుషుని చేరటానికి ఆటంకం కలిగించకుండా పంపించాలి. You should not kill her, you should not make her a servant.